చిన్నారుల కోసం మార్నింగ్ న్యూట్రిష‌న్. అక్షయపాత్ర ఫౌండేషన్ వారి సహకారంతో జిల్లాలోని 178 పాఠశాలలో చదువుతున్న చిన్నారులకు వారంలో 3 రోజుల పాటు అందించేందుకు ఉద్దేశించిన మార్నింగ్ న్యూట్రిష‌న్ కార్యక్రమాన్ని కలెక్టరేట్ మీటింగు హాలులో లాంఛనంగా ప్రారంభించి చిన్నారుల‌కు బ‌ల‌వ‌ర్ధ‌క ఆహార ప‌దార్థాల‌ను అందజేస్తున్న విశాఖపట్టణం జిల్లా క‌లెక్ట‌ర్ హ‌రేంధిర ప్ర‌సాద్.
అందరికీ వినయపూర్వకంగా తెలియజేసినది ఏంటంటే, ఇది రాష్ట్రంలో ఏ జిల్లాలో కూడా లేదు సార్. ఇది మన కలెక్టర్ గారి యొక్క కృషి వల్ల ఒకసారి అడిగిన తర్వాత ఇదంతా మన పిల్లలు, మన గవర్నమెంట్
జిల్లాలో ఉన్న అన్ని స్కూల్స్లో కూడా చేసే విధంగా, ప్రభుత్వ పాఠశాలలు చేసే విధంగా కూడా చర్యలు చేపడతాం. Thank you.
Thank you very much.